nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందుగల జనసేన పార్టీ nellore నగర కార్యాలయం నందు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి జనసేన వీర మహిళలను శాలువాలతో సన్మానించి చీరలను బహుమతిగా ప్రదానం గావించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలను గౌరవిస్తే సమాజాన్ని గౌరవించినట్లేనని జనసేనాని పవన్ కళ్యాణ్ స్త్రీల పట్ల చూపిస్తున్న గౌరవం, వారికి కల్పిస్తున్న ప్రాధాన్యత ఎంతో హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలియా, అజయ్, జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సందర్భంగా ముందుగా మా జనసేన పార్టీ వీర మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళకి మనం గౌరవించుకోవాల్సిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే మనకి ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక తోబుట్టుగా, ఒక అర్ధాంగిగా, ఒక కూతురుగా మన జీవితాల్లో ఒక దిశానిర్దేశం చూపించగలిగే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వారు మహిళలు. వాళ్ళని ఖచ్చితంగా మనం సగౌరవపరచుకోవాలి. అదేవిధంగా ఈరోజు కుటుంబ పోషణని ఒక పక్క చూసుకుంటూ కుటుంబ అవసరాలు తీర్చి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నమ్మి ఈరోజు కుటుంబాల్ని సైతం కొంచెం పక్కన పెట్టుకొని పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి వీర నారికి నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానమ్మా. ఎందుకంటే మేము మగవాళ్ళం ఎంత ఎద్ది చేసుకొని బయటకు వచ్చి రాజకీయాలు చేసినా ఆడవారిగా మీరు ధైర్యంగా ముందరకు వచ్చి నిలబడడం నిజంగా ప్రశంసనీయం. మీలాంటి వారి మహిళల ఆశీస్సులంతా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా పార్టీ కోసం అహర్నిశలు శ్రమించే శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి, అదేవిధంగా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారికి, అదేవిధంగా మన జిల్లా పరిశీలకులు అజయ్ గారికి, అదేవిధంగా మన nellore జిల్లా కమిటీ మొత్తానికి మీ అందరి ఆశీస్సులు ఇచ్చి ముందరికి తీసుకురావాలని చెప్పి సెలవు చేసుకుంటూ, అదేవిధంగా మరొకసారి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు, ప్రతి ఒక్క మహిళకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనం మహిళల గురించి చెప్పుకోవాలంటే పురాణంలో, రామాయణంలో సీతాదేవి, ఆమెకున్న ఓర్పు సహనం ఎంతో గొప్పదైనది. అదేవిధంగా మన స్వతంత్రానికి వన్నె తెచ్చిన మహిళ ఎవరన్నా ఉన్నారంటే ఝాన్సీ లక్ష్మీబాయిని మనం ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా సరోజినీ నాయుడు గారు, అదేవిధంగా ప్రస్తుత కాలంలో సునీత విలియమ్స్ గారు, ఆమె ఇప్పటికి 3 సార్లు అంతరిక్షంలోకి పోయి అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వస్తారో రారో అని తెలిసినప్పటికీ అయినా కానీ ఎంతో ధైర్య సాహసాలతో ఆమె ఇప్పటికీ అంతరిక్షంలోనే ఉన్నారు ఆమె. అదేవిధంగా బాలలత మేడం గారు, ఆమె ఐఏఎస్ ఆఫీసర్గా కాళ్ళు చేతులు పని చేయకపోయినా ఒక కృషి పట్టుదలతో మహిళలు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి బాలలత మేడం గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ప్రతి ఒక్క మహిళకు ఇప్పుడు స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. ఇలా చూసుకుంటూ పోతే ఎంతో మంది మహిళల గురించి మనం ఈ రోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళకు మగాడు ఖచ్చితంగా వెనకుండి తోడు నీడగా ఉండి నడిపిస్తే మహిళ ఏదైనా ప్రపంచాన్నే జయిస్తుంది అన్న ఒక ఉదాహరణ మనం చెప్పుకోవచ్చు. ఒక తండ్రిగా, యుక్త వయసులో అన్నతమ్ముడిగా, అదేవిధంగా ఒక భర్తగా, అదేవిధంగా ఒక తల్లికి కొడుగ్గా, ఒక పురుషుడు మహిళకి వెనకుంటే ఆ మహిళ ప్రపంచాన్నైనా జయిస్తుందన్న ఉదాహరణ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ప్రతి ఒక్కరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మహిళ ఒక అమ్మగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక తల్లిగా ఎన్నో రూపాలను తనను తాను ఎన్నో రూపాలు మలుచుకుంటూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దయచేసి మహిళలను గౌరవించడం నేర్చుకోండి. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.